is written in the epistles which could be paul's opinion or peter's opinion or james opinion ఎందుకంటే అవి పౌలు యొక్క అభిప్రాయాలు పేతురు యొక్క అభిప్రాయాలు యాకోబు యొక్క అభిప్రాయాలని అనుకుంటాడు well if it is paul's opinion peter's opinion and james's opinion then i can throw that in the trash can ఒకవేళ అవి పౌలు పేతురు యాకోబు యొక్క అభిప్రాయాలు అయితే నేను వాటిని చెత్త బుట్టలో వేయొచ్చు i wouldn't even have it in my bible i'd cut out those pages and throw it in the trash can and say

చివరి ప్రభు రాత్రి భోజనాన్ని కలిగి ఉన్నాడు హి సెడ్ టు హిస్ డిసైపుల్స్ తన శిష్యుల తైనే విధంగా చెప్పారు ఇన్ జాన్ చాప్టర్ 16 అండ్ వర్స్ 12 దిస్ ఇస్ ఏ వెరీ ఇంపార్టెంట్ వర్స్ ఫర్ us టు అండర్స్టాండ్ యోహన్ సువత్తా 16వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా చెప్పారు ఇది మనం అర్థం చేసుకోవడానికి ఎంతో ప్రాముఖ్యమైన వచనం జాన్ 16 వర్స్ 12 యోహాను 16 12 హి సెడ్ ఐ హావ్ మెనీ మోర్ థింగ్స్ టు సే టు యు నేను మీతో చెప్పవలసినవి ఇంకా అనేక సంగతులు ఉన్నాయి

Paraphrasing his words, what he's saying is saying a lot of things I want to share with you, my dear apostles, disciples. ఇంకో మాటలో చెప్పాలంటే నా శిష్యులారా నేను మీతో అనేక విషయాలు పంచుకోవాలని నాకు ఉంది కానీ ఇప్పుడు మీరు వాటిని అర్థం చేసుకోలేరు నిబంధన జీవితం అంటే ఏంటో మీకు చెప్పాలని ఉంది నాకు ద ద ద ద ఫ్రూట్ ఆఫ్ పార్ట్ టేకింగ్ డివైన్ డివైన్ నేచర్ ఆత్మ ఫలం అంటే అంటే ఏంటి ఏంటి దైవ స్వభావంలో పాలివారవటం ఇలాంటివన్నీ మీతో పంచుకోవాలని ఉంది ఉంది నాకు టు విత్ ఇట్ మీన్స్ గిఫ్ట్స్ హోలీ మీ మీరు నన్ను పరిశుద్ధాత్మ ఏంటో చెప్పాలని ఎక్స్ప్లెయిన్ లవ్ దేవుని ప్రేమ ఎలా ఉంటుందో మీకు చెంది డిఫరెంట్ ఫ్రమ్ హ్యూమన్ లవ్ హ్యావ్ రైట్ నౌ ఇప్పుడు మీరు కలిగి ఉన్న మానవ దేవుని మధ్య వ్యత్యాసం ఎలా ఉంటుందో చెప్పాలని ఉంది టు ఎక్స్ప్లెయిన్ ఇట్ మీన్స్ బిల్డ్ ద ద చర్చ్ బాడీ ఆఫ్ క్రైస్ట్ శరీరముగా సంఘాన్ని ఎలా నిర్మించాలో ఆ విషయాలు మీతో చర్చెస్ స్థానిక సంఘాలను ఎలా కట్టాలో మీకు చెప్పాలని ఉంది అండ్ హౌ దోస్ లోకల్ చర్చెస్ హాస్ టు టు బి అడ్మినిస్టర్డ్ ఎట్ ఆ స్థానిక సంఘములు ఎలా నిర్వహించాలో అలాంటివన్నీ చెప్పాలని ఉంది అండ్ అబౌట్ మై సెకండ్ కమింగ్ అండ్ ది థింగ్స్ దట్ విల్ హాపెన్ బిఫోర్ ఐ రిటర్న్ టు ది ఎర్త్ నా రెండవ రాకడ గురించి చెప్పాలని ఉంది నేను మళ్ళీ ఈ భూమి మీదకి వచ్చే మునుపు జరిగే విషయాల గురించి చెప్పాలని ఉంది

ఇఫ్ ఐ టెల్ యు నౌ యు వోంట్ బి ఏబుల్ టు అండర్స్టాండ్ ఇట్ బికాజ్ యు డోంట్ హావ్ ద హోలీ స్పిరిట్ అవన్నీ నేను ఇప్పుడు మీకు చెప్పినట్లయితే మీరు అర్థం చేసుకోలేరు ఎందుకంటే మీరు పరిశుద్ధాత్మను కలిగి లేరు జీసస్ న్యూ ఇట్ ఆల్ హి కుడ్ హావ్ షేర్డ్ ఎ లాట్ ఆఫ్ థింగ్స్ ఇట్స్ లైక్ ట్రైయింగ్ టు ఎక్స్‌ప్లెయిన్ కాలిక్యులస్ టు ఎ స్టూడెంట్ ఇన్ ద థర్డ్ స్టాండర్డ్ కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు కూడా తెలుసు ఇవన్నీ చెప్తే ఎలా ఉంటుందంటే మూడో తరగతి విద్యార్థికి కాలిక్యులస్ గురించి చెప్పినట్లు ఉంటుంది వాట్ విల్ హి నో అబౌట్ కాలిక్యులస్ ఇస్ జస్ట్ గో ఓవర్ హిస్ హెడ్ కాలిక్యులస్ గురించి ఆ విద్యార్థికి చెప్తే ఏముంటుంది అంత పై పైకి వెళ్ళిపోతాయి హి హస్ గాట్ టు వెయిట్ six or seven years before he can understand calculus and so it's somewhat similar here the lord saying until the holy spirit comes into you if i explain all these things it's it's a waste of time it's a waste of time conducting a teaching on differential calculus to seven-year-old students

పత్రికల్లో మనం చూసినట్లయితే అనేక ఆజ్ఞలు ఉంటాయి ఇవన్నీ కూడా యోహాన్ స్వార్త పదహారో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల యొక్క నెరవేర్పు ఇట్ ఇస్ జీసస్ హిమ్సెల్ఫ్ స్పీకింగ్ యేసు క్రీస్తు ప్రభే మనతో మాట్లాడుతున్నట్లు పత్రికల్లో కూడా ఇన్ పాల్స్ లెటర్ టు ది ఎఫిషియన్స్ కొలాషియన్స్ ఫిలిపియన్స్ కొరింథియన్స్ పౌలో ఎఫిసేలకు పత్రిక రాసిన కొలాషియలకు రాసిన ఫిలిప్పీలకు రాసిన కొరింథియలకు రాసిన ఇన్ ది లెటర్స్ ఆఫ్ పీటర్ జేమ్స్ ది 3 ఎపిసోడ్స్ ఆఫ్ జాన్

అట్ ఆఫ్ థింగ్స్ ఇన్ ది ఎపిసోడ్స్ ఒక విధంగా మనం చూసినట్లయితే యేసు బోధించిందంత అంటే పత్రికల్లో కూడా ఆయన మాటలు ఉంటాయి దోస్ థింగ్స్ దట్ హీ వాంటెడ్ టు టీచ్ వెన్ హీ వాస్ ఆన్ ఎర్త్ బట్ అవన్నీ కూడా ఆయన భూమి మీద ఉన్నప్పుడు మాట్లాడాలనుకున్న మాటలు బికాజ్ ఆఫ్ ది లిమిటేషన్ ఇన్ ది అపోస్టల్స్ హీ కుడ్ నాట్ అపోస్తలలో ఉన్న పరిమితులను బట్టి ఆయన మాట్లాడలేకపోయాడు బట్ వన్స్ దట్ లిమిటేషన్ వాస్ రిమూవ్డ్ వెన్ దే రిసీవ్డ్ ది హోలీ స్పిరిట్ దెన్ హీ కుడ్ టీచ్ దెం ఒకసారి వాళ్ళ పరిమితి తొలగిపోయిన తర్వాత వాళ్ళు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత ఆయన ఈ విషయాలు మాట్లాడగలిగాడు త్రూ పాల్ పీటర్ జేమ్స్ అండ్ ది అదర్ అపోస్టల్స్ పౌల్ ద్వారా పేతురు ద్వారా యోహాన్ ద్వారా ఇతర అపోస్టల్ల ద్వారా ఆయన మాట్లాడాడు అండ్ సో ఇఫ్ యు టేక్ ఆల్ ఆఫ్ దీస్ థింగ్స్ అండ్ దెన్ యు గో బ్యాక్ టు దట్ వర్స్ హి హూ క్యాన్సిల్స్ వన్ ఆఫ్ ద లీస్ట్ ఆఫ్ దీస్ కమాండ్మెంట్స్ ఇప్పుడు ఈ విషయాలన్నీ తీసుకొని మీరు ఆ వచనం దగ్గరికి వెళ్ళినట్లయితే మిగుల అల్పమైన ఆజ్ఞలో ఒకదాన్ని మీరి ఇన్ ద న్యూ టెస్టిమెంట్ హి షల్ బి కాల్డ్ ద లీస్ట్ ఇన్ ద కింగ్డమ్ ఆఫ్ హెవెన్ ప్రత్య ఉన్న ఈ ఆజ్ఞలో మిగుల అల్పమైన దాన్ని మీరినట్లయితే ఆ వ్యక్తి పరలోక రాజ్యంలో మిగుల అల్పుడు అని పిలువబడతాడు అండ్ ఐ కుడ్ టెల్ యు అ నంబర్ ఆఫ్ కమాండ్మెంట్స్ ఇన్ ద న్యూ టెస్టిమెంట్ ఎపిసోడ్స్ which many christians and christian leaders ignore రత్నేబంధనంలో పత్రికల్లో ఉన్న అనేక ఆజ్ఞలను అనేకమంది విశ్వాసులు క్రైస్తవ నాయకులు విడిచిపెట్టినట్లుగా నేను అనేక ఆజ్ఞలను చూపించగలను దే సే దట్ వాస్ ఫర్ దట్ టైం వాళ్ళు ఏం చెప్తారంటే ఆ రోజుల్లో వాళ్ళ కోసం రాయబడిన మాటలు ఇవి అంటారు ఇట్స్ నాట్ ఫర్ us టుడే ఇణాడు మనకు సంబంధించినవి కాదు అంటారు దట్ వాస్ ఎ కల్చరల్ థింగ్ ఓన్లీ ఫర్ దోస్ పీపుల్ ఇన్ కరెంట్ not for us today see once you take that attitude to any commandment in the new testament however small it may be you will then you have to give freedom then to another person to say well uh, same-sex marriage that was అలా అయినట్లయితే ఇతరులకు కూడా మీరు స్వాతంత్రం ఇవ్వాలి మరి వాళ్ళు ఈ విధంగా చెప్పచ్చు ఇప్పుడు పురుషుల్ని పురుషులు వివాహం చేసుకోవటం స్త్రీలను స్త్రీలు వాహనం చేసుకోవటం నిషేధించబడలేదు అప్పట్లో వాళ్ళకి స్త్రీలు పురుషులు వివాహం చేసుకోవాలి ఉంది అని చెప్తారు కొంతమంది దట్ దట్ మ్యాన్ మ్యారేజ్ ఓన్లీ ఫర్ అది ఇప్పుడు నిషేధించబడలేదు స్త్రీ పురుషులు వివాహం చేసుకోవాలనేది అప్పటికి సంబంధించిన విషయం ఇప్పటికి కాదు అని వాళ్ళు చెప్తారు హౌ కెన్ యూ ప్రివెంట్ దాట్ పర్సన్ ఫ్రమ్ పర్సన్ ఫ్రమ్ సెయింగ్ దాట్ ఇఫ్ యూ హ్యావ్ చేంజ్ సమ్ కమాండ్మెంట్ ఇన్ ద న్యూ టెస్టిమెంట్ సెయింగ్ దాట్ వాజ్ ఓన్లీ ఫర్ దాట్ టైం వృత్త నిబంధనలో ఒక ఆజ్ఞను నువ్వు మార్చి అప్పట్లో వాళ్ళ కోసం చెప్పిందని నువ్వు చెప్పినప్పుడు మరి ఇలా చెప్పే వ్యక్తిని నువ్వు ఎలా ఆపుతావు హోమోసెక్చువాలిటీ దే పీపుల్ కెన్ సే దాట్స్ నాట్ రాంగ్ ఇన్ దోస్ డేస్ టూ థౌసండ్ ఇయర్స్ yes, it was wrong రాంగ్ బట్ నాట్ టుడే స్వలింగ సంపర్కులు ఏం చెప్తారంటే రెండు వేల సంవత్సరాల క్రితం అది తప్పే కానీ ఇప్పుడు తప్పు కాదని చెప్తారు ఇట్ వాస్ దాట్ కల్చర్ అది వాళ్ళ సంస్కృతికి సంబంధించిందని చెప్తారు యు సీ ద ఫూలిష్ పొజిషన్ దట్ మెనీ క్రిస్టియన్ లీడర్స్ టేక్ వెన్ దే టేక్ వన్ కమాండ్మెంట్ అవుట్ ఆఫ్ ద న్యూ దట్ వాస్ ఫర్ దట్ టైం క్రైస్తవ నాయకులు ఆజ్ఞ అనేది అప్పటి వాళ్ళకి సంబంధించింది వాళ్ళ సంస్కృతికి సంబంధించింది చెప్పి ఎంత బుద్ధిహీనమైన నిర్ణయం తీసుకుంటారు కదా ఇట్ అప్లైస్ టు ఎనీథింగ్ ఇది దేనికైనా అనువయించబడుతుంది హూ ఎవర్ క్యాన్సల్స్ ద లీస్ట్ ఆఫ్ జీసస్ కమాండ్‌మెంట్స్ హి విల్ బి కాల్డ్ ద లీస్ట్ ఇన్ ద కింగ్డమ్ ఆఫ్ హెవెన్ హి వోంట్ గో టు హెల్ యేసుక్రీస్తు బోధించిన ఆజ్ఞల్లో మిగుల అల్పమైన దాన్ని మీరి ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు అంటే పరలోక రాజ్యంలో మిగుల అల్పుడుగా ఉంటాడు ఆ వ్యక్తి మీ నరకానికి వెళ్ళడు బట్ హి విల్ సర్టన్లీ బి కాల్డ్ ద లీస్ట్ ఇన్ ద కింగ్డమ్ ఆఫ్ హెవెన్ టోటలీ అన్ఫిట్ టు బి ఎ సర్వెంట్ ఆఫ్ గాడ్ పరలోక రాజ్యంలో మిగులు అల్పుడుగా పిలువబడతాడు దేవుని సేవకునిగా ఉండటానికి అతడు వనర్